ఏ మాత్రం సమర్థత లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నాం. మొత్తం తప్పుల తరగా మావాడు మాట్లాడుకుంటే చెప్పిండు కదా, పది మంది ఎక్కడికి వెళ్ళి వచ్చారు, రెండు హాల్ టికెట్లు సౌలత్ ఉంటదనట. అంటే అసలు మాకు డౌట్ ఏమొస్తుంది అంటే ప్రిలిమ్స్ కో హాల్ టికెట్, మెయిన్స్ కో హాల్ టికెట్ అంటే ప్రిలిమ్స్ అసలు రాసినోడు ఉన్న రాయని వాళ్ళకు కూడా మెయిన్స్ హాల్ టికెట్ ఇచ్చి రాపియొచ్చు కదా. మీరంత గణికులే కదా, తెలుస్తూనే ఉన్నది కదా ఇక్కడ మొత్తం దాని ప్రతాపాలు మీరు ఎట్లా ఎంత సీక్రెట్ గా చేస్తున్నారో ఇవన్నీ అని చెప్పని. నిజంగా చదువుకునేటోళ్ళు సీనియర్ మాట్లాడుకుంటూ చెప్పిండు, కడుపు అలా పెట్టుకుంటా కష్టపడుకుంటా ఫీజులకు ఆ ఇబ్బంది అవ్వకుండా చేస్తున్నట్టు కదా. మీ పార్టీ దగ్గర బొచ్చడు వేల రూపాయలు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా. ఈ పడై ఒక ఒక పది కోట్లు పడేసేయండి. కపిల్ సిబల్ కపిల్ సిబల్ అయ్యే పని చెప్పాలి. ఆ బీజేపీ కూడా చెప్తున్నా, ఏ నేను పైసా అని నువ్వు మాట్లాడిన అయిపోయింది. నువ్వు మాట్లాడే గవర్నమెంట్ మాట మీ మీద మాట్లాడతాం, మీ బాధ్యత కూడా ఉన్నది, మీ బాధ్యత కూడా ఉన్నది. మీరు కూడా అవును, మీరు ఎందుకు వెనక పోయినరు, మీ పార్టీ ఎందుకు వెనకకు పోయింది, నో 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 నీ పార్టీ ఎందుకు వెనకకు పోయింది, ఎక్కడ పోయినరు, ఎక్కడ పోయినరు? ప్రభుత్వం మీద మాట్లాడతాం, మీ మీద మాట్లాడతాం. రేవంత్ మీద కూడా మాట, రేవంత్ డకైట్ అని మాట్లాడినాం, రేవంత్ బరాబర్ మాట్లాడు, నువ్వు ఎవరు చెప్పడానికి బరాబర్ బరాబర్ మాట్లాడతాం మేము. ఏ నువ్వు ఎక్కడ పోయినా, మీరు మీరు ఎక్కడ పోయినరు, మీరు ఎక్కడ, మేము మాట్లాడుతున్నాం, మేము నువ్వు పోయి ఏం చెప్పాలో అక్కడ మేము మాట్లాడుతున్నాం. మీరు అక్కడ ప్రభుత్వం మీద అన్ని మాట్లాడతాం, అన్ని మాట్లాడతాం. మీరు మీరు వచ్చింది కదా, మీరు కొస్త మీరు కొస్తలే దాకా, మీరు మీరు కొస్తలే దాకా ప్రభుత్వం మీ మీద కూడా మాట్లాడతాం, ప్రభుత్వం మీద అన్ని రాజకీయ బీజేపీ మీద కూడా మాట్లాడతాం. బా ఏ తీసుకో తీసుకో, రేపు పొద్దుగలవో, రేపు పొద్దుగలవో తీసుకో. అరే నువ్వు కొట్లాడే నీ నీ ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా ఎట్లా చచ్చిపోయింది, ప్రవళిక ఎట్లా చచ్చిపోయింది? నువ్వు తీసుకోపోయి ఏడు గంటల లోపల దహనం చేసిరు మీ ప్రభుత్వంలో అందరు. ఏ డైవర్ట్ కాదు, అందుకే పోయింది మీ ప్రభుత్వం. నువ్వు ఇట్లా మాట్లాడితే, నువ్వు ఇట్లా మాట్లాడితే, నువ్వు ఇట్లా మాట్లాడితే నువ్వు డైవర్ట్ కాదు. ఏ నువ్వు మైక్ ఉంచుకోదు పై, నువ్వు మైక్ ఉంచుకోదు. నే కడుపు గాలి మాట్లాడుతున్నాం ఇక్కడ, నువ్వు కాదు నడవదు. ఏ బరాబర్ అన్ని అన్ని పార్టీల గురించి మాట్లాడతాం. సేనో ఏ నువ్వు నాకు చెప్తా మాట్లా అందరి గురించి మాట్లాడతాం. ఎవరెవరు రంగులు ఏమున్నాయో బీజేపీ గురించి మాట్లాడతాం, బీజేపీ గురించి ఏ నేను you know Congress వాళ్ళు డకాయిట్లని మాట్లాడినా మాట్లాడు బరాబర్ మాట్లాడతాం. నువ్వు చెప్పుడు కాదబ్బా, నువ్వు చెప్తేంది ప్రజాస్వామ్యం. నో నో అట్లా కాదు సేను, అదే మాట్లాడుతున్నా, నిరుద్యోగుల పక్షాన్నే మాట్లాడుతున్నాం. నిరుద్యోగ అందుకనే చెప్తున్నా, మీరు ఎందుకు లీగల్ గా ఎందుకు వెనక పోయినరు, ఎందుకు ఎందుకు వెనక పోయినరు, ఎందుకు వెనక పోయినరు? మీ ktr ఢిల్లీ దాకా పోయిండు కదా, ఎందుకు వెనక పోయినరు? ఆ కొట్లాడు, అదే చెప్తున్నాం, అందుకే చెప్తున్నాం కొట్లాడమని చెప్తున్నాం. బరాబర్ బరాబర్ ప్రజాస్వామ్యం. మేం Telangana గురించి తిరిగాం, నువ్వు లేవు, నువ్వు లేవు. నేను Telangana, నేను టిఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు నువ్వు లేవా, మేమున్నాము, నువ్వు లేవు నువ్వు నీకు తెలియదు, నువ్వుకో నీకు తెలియదు, నువ్వుకో, నువ్వు పోయి మాట్లాడు, మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడితే నొస్తుంది మీకు బరాబర్. ఓ నువ్వు రేపు పొద్దుగాలి చెయ్యి, లీగల్ సపోర్ట్ ఇయ్యి, లీగల్ సపోర్ట్ ఇప్పి, లీగల్ సపోర్ట్. అరే ఆగబ్బా ఏంది legal legal support, legal support ఇప్పి, kcr తోని ktr తో లీగల్ సపోర్ట్ ఇప్పి, నేను చెప్పినా నువ్వు రోడ్ల మీదకి వస్తే మేము మీ ఎంబడి ఉంటామని చెప్తున్నాం కదా, రా నీ ఎమ్మెల్యేలు రేపటి నుంచి మాట్లాడమని చెప్తున్నాం. సేమ్ బీజేపీ గురించి కూడా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు ఇక్కడ, ఎవరికి భయపడేది లేదు. ఈ భూమి ఈ నేలనే త్యాగాలతో ఉన్నది. Telangana మూవ్మెంట్ లో తిరిగేటప్పుడు మేము చచ్చిపోతాం అనుకోని బయటకు వచ్చినాం, పెళ్లి లేకుండా తిరిగినాం మేము. ఇన్నవా ఎవరికేం భయపడేది ఏం లేదు, ఎవరైనా తీసుమార్కాన్ని కోయి వినయే తీసుకున్నాయి అంతా. బీజేపీ కూడా బండి సంజయ్ గురించి కూడా మాట్లాడినా, బండి సంజయ్ గురించి కూడా చెప్తున్నాం. ఆయన వచ్చిండు బండి సంజయ్ ఒకరోజు one day international twenty twenty match చేసినట్టు చేసిండు, పీకిండు. వాళ్ళకు సంబంధించిన పార్టీకి సంబంధించిన ఒకటి ఎమ్మెల్యే వకీల్ సాబట అందరినీ కూర్చోబెడతాడు, క్యాండిడేట్లు అందరినీ కూర్చోబెట్టి సెల్లు బంద్ చేయించి చెప్తాడు ఆయనే, అయ్యా మీరు కోర్టుల నమ్ముడు పోయినాయి, రేవంత్ రెడ్డి మొత్తము జడ్జిలను మొత్తం కొని పడేసిండు, మీతో ఏం కాదు, మీరు సప్లై అవ్వకండి అని చెప్తున్నాడు. ఒక పార్లమెంట్ మెంబర్ ఆయన పోయి ఢిల్లీలో పోయి లీగల్ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ కుక్క లెక్క తిరిగింది చెల్లె పోయి అక్కడ పోయి ప్రత్యూష పోయి కుక్క లెక్క తిండి లేక తిప్పలు లేక ఈ రాజకీయ నాయకులు ఒక్కొక్కడు పోయి అక్కడ గెస్ట్ హౌస్ లో పోయి విలాసాలు చేస్తున్నారు ఒక్కొక్కడు. వాళ్ళు పోయి ఈ భవిష్యత్తు గురించి వీళ్ళ భవిష్యత్తు గురించి ఎన్నడూ ఇల్లు ఇడిచిపెట్టి తల్లిదండ్రులు ఇడిచిపెట్టి పోనోళ్ళు ఢిల్లీ పోయి ఆ రోడ్ల మీద రోజులకు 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 రోజులు తిరిగారు. కనీసం లీగల్ సపోర్ట్ వస్తలేదు వీళ్ళకు. ఫోన్లు ట్రాపులు చేస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారని చెప్పి ఫోన్లు కాడికెళ్ళి దిగ.